Victory Wings ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ నిర్మాత శ్రీ పుప్పాల రమేష్ గారు. ఆయన చేసినటువంటి అతి ముఖ్యమైనటువంటి బ్లాక్ బస్టర్ మూవీస్ రవితేజ మిరపకాయ, బాలకృష్ణ గారితోటి శ్రీమన్నారాయణ, నాని గారితో చేసినటువంటి పైసా, ఇవి కాకుండా అనేకమైనటువంటి సినిమాల్లో మహేష్ బాబు గారితోటి లేదా నాగార్జున గారితోటి చాలామంది ప్రముఖ హీరోలతోటి ఈరోజు వారు చేసినటువంటి అనేక సినిమాలు మన కళ్ళ ముందు మెదులుతాయి. వారితోటి సరదాగా కాసేపు నమస్కారం రమేష్ గారు. నమస్కారం
నమస్కారం అండి ఫణీంద్ర గారు, చెప్పండి.
రమేష్ గారు. మీరు సినీ ఫీల్డ్కి రాకముందుగా నేను మీ మాటల్లో ఇందాక విన్నాను, నవభారత్ Industries లో డైరెక్టర్గా ఒక పన్నెండు సంవత్సరాల పాటు పనిచేశారని. మరి సడన్గా ఒక సంబంధం లేనటువంటి ఒక పరిశ్రమ, ఒక నవభారత్ అంటే ఇది ఒక ఇంజనీరింగ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటిది, దాంట్లో డైరెక్టర్గా మీకు అనేకమైనటువంటి సాధక బాధకాలు ఉంటాయి. అటువంటి దాని నుంచి మీరు ఈ సినిమా పరిశ్రమకి ఎట్లా రావడం జరిగిందండి? ఎప్పుడు జరిగింది?
ఇది అనుకోకుండా జరిగింది, బై యాక్సిడెంటల్లీ. సినిమా ఫీల్డ్ అంటే నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఒక ఇండస్ట్రీలో నవభారత్ Industries కి చాలా sister concern, Navabharat Apparels, Navabharat Enterprises, Navabharat Electronics, palm oil factory, Navabharat Agro, ఇట్లా ఇట్లా చాలా ఉండేవి.
చాలా ఫేమస్ కదండి. అవును,
ఆయన చైర్మన్ గారు త్రీ టర్మ్స్ ఎంపీ కూడా చేశారు.
అవును.
ఆయనతో దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్రావెల్ చేశాను.
బా
ఈ ట్రావెల్ చేసే టైంలో మన ఆర్ఆర్ వెంకట్ అని, మన ఆర్ఆర్ మూవీ మేకర్స్ వెంకట్ నాకు మంచి దగ్గర ఫ్రెండ్స్ అండి. అయితే మేమిద్దరం చిన్న పార్ట్నర్స్గా ఉండేవాళ్ళం. ఆ మూవీస్లో ఇన్వెస్ట్మెంట్ కొంత మామూలుగా వాళ్ళకి అవసరమైనప్పుడు నేనే చేస్తూ ఉండేవాడిని.
ఓ ఓకే.
ఆ టైంలో ఎక్కువ అయినా లాసు, దీంట్లో బాగలేదు దాంట్లో బాగలేదు అంటే ఎందుకు మనకి సినిమా ఫీల్డ్ అవసరమో, చాలా హ్యాపీగా ఉన్నాము ఫైనాన్షియల్గా. ఆయన కూడా చాలా కేఎన్ రెడ్డి గారని కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళ సొంత అల్లుడు అనమాట.
అవునవును. అవునా? ఓకే.
వాళ్ళది thirty thousand turn over company, దాదాపు five thousand four hundred crores ఎంతో ఇది ఐటీకి కూడా వైట్ డిక్లేర్ చేశారు.
అవునండి, కేఎన్ఆర్ ఇన్ఫ్రా. ఓ
వాళ్ళది చాలా పెద్ద సంస్థ, చాలా ఇదిగా ఉన్నాడు. ఆ టైంలో కొన్ని స్టోరీ డిస్కషన్ జరిగేటప్పుడు యాక్సిడెంటల్గా ఒక స్టోరీ చాలా బాగుంది, హరీష్ శంకర్ చెప్పే స్టోరీ చాలా బాగుంది, రవితేజకు బాగుంటుంది అని నేను చెప్పడం జరిగింది ఒక సంద ఒకనొక సందర్భం సరదాగా ఒక సిట్టింగ్లోనూ పార్టీలో.
అదే.
ఆ రోజు ఆయన అదేంటి నువ్వెందుకు చేయకూడదు, అదేందా నిన్ను వద్దని నేను వస్తే నువ్వు నన్ను రమ్మంటావు అని ఆ డిస్కషన్లో డిస్కషన్స్లో నేను ఓకే అన్నాను. దాంతో పొద్దుటే నేను ప్రొడ్యూసర్ అయిపోయాను.
ఓహ్! అంటే యాదృచ్ఛికంగా మీరు ఇందులోకి రావడం జరిగింది.
యాదృచ్ఛికంగా. Yes, correct.
అంతేగాని అసలు సినిమా ఫీల్డ్‌కి మీకు సంబంధమే లేదు.
లేదు.
ఆహ్, అలా అని పెద్ద ఇంట్రెస్ట్ కూడా మీరెప్పుడు చూపించింది లేదు.
ఇంట్రెస్ట్ అంటే మనకు ఏ ఫీల్డ్ అయినా కానీ, ఏ ఇదైనా కానీ మనం రాకముందు వేరు, వచ్చిన తర్వాత దాన్ని దాని అంతు తేల్చాల్సిందే కదండి.
ఆ! అంతే. అంతే కదా! దాని అంతం చూస్తాం కదా మనం. ఆ! అవును.
కాబట్టి ఏం తెలిసినా తెలియకపోయినా ఏదన్నా ఒక దాంట్లోకి వచ్చిన తర్వాత దాంతో క్షుణ్ణంగా పరిశీలించి అసలు ఏంటి, what is what అని తెలుసుకోవడం అనేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. అలానే మూవీలోకి వచ్చినప్పుడు కూడా అలవాటు అయిపోయింది.
బహుశా అదే మీ success అయ్యుండొచ్చండి. లేకపోతే మీరు తీసినవి మూడే మూడు ఫుల్ ప్రొడ్యూసర్‌గా. మీరు చాలా సినిమాలు వేరే ప్రొడ్యూసర్ తోటి కో ప్రొడ్యూసర్‌గా లేకపోతే పార్ట్నర్‌షిప్‌లోనో చేసుంటారేమో. మరి మూడు కూడా బ్లాక్ బస్టర్ హిట్సే.
అవును.
'Srimannarayana is a hit' బాలకృష్ణ గారిది.
అవును.
అలాగే 'పైసా' అన్నది కూడా ఫైనాన్షియల్లీ రిచ్ కా చేసిందది. అలాగే మరి 'మిరపకాయ' అంటే ఇంకా మాస్ మసాలా రవితేజ గారది.
అవును. అవును.
వారితో చేశారు. అంటే మామూలుగా ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు కూడా సినిమా ఫీల్డ్‌లో చాలా రేర్‌గా వాళ్ళు పైకి రావడం అనేటువంటిది జరుగుతుంది. మరి అటువంటిది మీరు ఆ ఫీల్డ్‌లో అనుభవం లేకపోయినా దాంట్లో అంత success ఎలా అయ్యారు అంటే బహుశా మీ యొక్క క్షుణ్ణంగా దాని మీద డెడికేటెడ్‌గా చేయటం వల్ల అయ్యుండొచ్చేమో.
అది ఒక కారణం అండి. నాకు పబ్లిక్ రిలేషన్ ఎక్కువ అండి.
ఓహ్!
ఓకే, ఎవరితోటైనా సరే మింగిల్ అయిపోవటం, వాళ్ళతో సరదాగా తిరగటం, వాళ్ళతోటి మూవ్ అయిపోవటం.
ఆ!
అలా మూవ్ కాబట్టి నేను అనుకోకుండా ఏంటంటే లోతుగా లోతైన విషయాలు కూడా తెలుసుకోగలిగాను, ఇమీడియట్గా క్యాచ్ చేయగలిగాను.
You are a good learner.
Yes.
హ్మ్.
ఇప్పుడు అలానే హీరోలతోటి కానీ వాళ్ళతోటి నేను తొందరగా కలిసిపోవటం, వాళ్ళు నన్ను సొంత మనిషిగా చూసుకోవటం.
హ్మ్.
ఇది మొదటి సినిమా అని నేను అనుకున్నప్పుడు అక్కడ టెక్నీషియన్స్ కానీ, డైరెక్టర్ కానీ, హీరో కానీ, హీరోయిన్స్ అందరూ కూడా ఇది మన సినిమా, ఇది బయట వాళ్ళ సినిమా కాదు అన్నటువంటి అఫెక్షన్ తోటి ఆ సినిమా తీశారు కాబట్టి అది అంటే సమిష్టి నిర్ణయాలు, కలిసికట్టుగా పనిచేయటం అనేది ఆ సినిమా సక్సెస్కి ముఖ్యమైన కారణం అండి.
హ్మ్. అది. టీమ్ వర్క్. అద్భుతం అండి. మీరే పెద్ద నిదర్శనం. ఏ సక్సెస్‌ఫుల్ ప్రొడ్యూసర్‌గా ఉండటం అనేటువంటిది. మరి ఆ తర్వాత కూడా మీరు చాలా ఈ ఆర్ఆర్ Industries తోటి కలిసి ఆ సంస్థతోటి మీరు ఒక పది, పదిహేను సినిమాల దాకా తీసినట్టున్నారండి?
ప పదహారు సినిమాల దాకా తీసామండి.
పదహారు సినిమాలు తీశారు. మరి అవి కూడా ఆల్మోస్ట్ డమరకం అంటున్నారు. డమరకం కూడా is a very good hit.
అవునండి. అవును.
ఆ! ఇట్లా చాలా హిట్ మూవీస్‌ని మీరు అందించారంటే వాళ్ళతోటి, వాళ్ళకి మీకు ఎట్లా మళ్ళా ఇది కలిసిందండి?
నాకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మన ఆర్ఆర్ మూవీ వెంకట్ దగ్గర మిత్రుడు అండి.
హ్మ్.
ఆయనతోటి నాకు బిజినెస్ లావాదేవీలు, ఇది రియల్ ఎస్టేటు దీంతో సంబంధాలు ఉండేవి.
హ్మ్.
దాంట్లో అప్పట్లో వాళ్ళకి నేను అమ్మిన ఆస్తులు ఈరోజు వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు.
అబ్బా! అబ్బబ్బబ్బబ్బా! ఆ!
అప్పట్లో చాలా తక్కువగా నవభారత్ యాజ్ నవభారత్ డైరెక్టర్ కింద ఆధార పౌర పోరాటాన్ని దీంతో నేను అమ్మిన ఆస్తులు ఉన్నాయి.
అయ్యయ్యో! ఆ! ఆ!
అలాగే కృష్ణపట్నం పోర్టులో మనకు ఐలాండ్ కూడా ఉండేది, మొత్తం చుట్టూ సముద్రం నవభారత్కి.
ఓహ్! కృష్ణపట్నంలో ఐలాండ్ అంటే ఆ!
అది కూడా మేము నవయుగ వాళ్ళు పోర్టు వాళ్ళకి ఇవ్వటం అంటూ జరిగింది.
అవునండి. ఆ! ఓహ్!
అలాగనే మన క్రిషాట్ దగ్గర ఈ కేఎన్ఆర్ వాళ్ళకి వాళ్ళ అల్లుడు అల్లుడు ఈయన ఈయన ద్వారా వాళ్ళకి అమ్మటం అంటూ జరిగింది.
అవును. ఆ! ఆ!
ఆయన సడన్గా కోవిడ్లో చనిపోయాడు.
కాలం చేశారు.
ఆ రోజుకి నాకు దగ్గర దగ్గర ఒక thirty crores white amount transfer అయ్యి, వైట్ అమౌంట్ నా అకౌంట్ నుంచి అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినటువంటి అమౌంట్ ఉంది.
అ అబ్బా! ఆ!
దానికోసం ఇంకా మీకు తెలియదే ఉంది, లీగల్ ఫైట్స్ అవి చేస్తూ ఉన్నా ప్రస్తుతానికి.
ఆ! ఏమంటారండి ఇప్పుడు?
మనిషి మన ఉన్నంత వరకు అంత గొప్పోళ్ళని అంటారండి.
ఆ!
చనిపోయిన తర్వాత బాకీలు ఏదన్నా వాళ్ళ మీద పడినప్పుడు మాకు సంబంధం లేదు, అది కామనే కదండి.
ఆ! ఆ! అది.
ఆ వచ్చే హృదయం ఉండాలి కదా అవతల మనుషులకి. కానీ సంఘంలో చాలా పెద్ద మనుషులు, మరి ఆ పెద్ద మనుషులు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ చాలా దగ్గర సంబంధం ఉన్న మనుషులు వాళ్ళు. మరి అంత పేరున్నోళ్ళు ఇట్లాంటి పెద్ద నెగ్లిజిబుల్ విషయాలు వాళ్ళకి వాళ్ళు చేయాలి.
ముప్పై కోట్లు ఏముందండి అంత పొలిటికల్‌గా ఉన్నటువంటి వాళ్ళకి. కానీ అదేమిటో మరి.
ఇంకోటి ఏంటంటే వాళ్ళందరూ ఇదేంటంటే సినిమాలో పోగొట్టారు అని అనుకు అనుకుంటున్నారండి. కానీ వాస్తవం అది కాదు.
ఆ! ఆ!
ఎందుకంటే నేను ఆయన ద్వారా వాళ్ళ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసిన మో ఇది అసెట్స్ విలువ ఈరోజు ఏడు ఏడు ఎనిమిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల రూపాయల దాకా ఉందండి దాని విలువ.
ఆ! అబ్బా!
కాబట్టి వాళ్ళు లాభం పొందారు. అల్లుడు చనిపోయినా కూడా ఆ సంస్థ లాభం పొందింది.
అంతే కదండీ!
మరి అలాంటప్పుడు వాళ్ళు చేయాలి. బట్ దేవుడు ఉన్నాడు, న్యాయ పోరాటం చేయాలి కదండి. ఎప్పుడు మనం పో పోరాటం అనేది
పోరాటం ఏంటండి? వాళ్ళంతట వాళ్ళు పిలిచి మీ వల్ల ఇంత మంచి సంస్థకి బాగా పేరొచ్చింది. ఈ ముప్పైకి ఇంకొక పదేసుకొని ఉంచుకోండి అని చెప్పాల్సినటువంటిది పోయి, ఏం చేసుకుంటారండి పట్టుకుపోతారా వెళ్ళిపోయేటప్పుడు అసలు మనుషులు నాకు అర్థం కాదు.
అంతే, వాళ్ళ న్యా న్యాయబద్ధంగా రావాల్సినది నేను కోర్టులో ఫైట్ చేశాను.
అందులో ఈ ఆ!
వాళ్ళు ముందుకు రావాలా. రమేష్ గారు నవభారత్ ద్వారా మేము ట్రాన్స్ఫర్ చేసుకున్న ఆస్తులలో ఇప్పుడు ఎన్నో వందల రెట్లు పెరిగినాయి, మా అల్లుడు మీకు ఇవ్వాల్సిన డబ్బు మేము ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశం వాళ్ళకి కలగాలండి.
ఆ!
మనకి
కలగాలి. ఇప్పుడు ఏమంటారండి అసలు ఆయనేం తీసుకున్నాడో నువ్వేమిచ్చావో తెలీదంటారు.
నేను లోక్ అదాలత్లో కూడా ట్రై చేశానండి. కాంప్రమైజ్కి పిలిచారు, వాళ్ళు కాంప్రమైజ్ కాలేదండి.
ఓహ్!
ఓ సిటీ సివిల్ కోర్టులో ఫైల్ అయ్యింది కేసు. మంచివాడు అండి ఆయన. ఆయన చనిపోకుండా ఉంటే అసలు మేము లావాదేవీలు, కాగితాలు, చెక్కులు ఇట్లాంటివి కూడా ఏం అవసరం లేదు, అవసరం లేదు.
ఆ! ఇలాంటి ఏముండదు. ఆ!
అంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. బట్ ఒకటి అదే కరోనా అనేది కరోనా అనేది ఒకటి వస్తుంది, దాంట్లో మనుషులు సడన్గా ఎవరు ఊహించని విషయాలు
మనిషి పోయిన వెంటనే మనసు మారిపోయింది. అవునులెండి. ఎవరు ఊహించనటువంటిది కదా! మరి అది మీకు ఆర్థికంగా చాలా ఇబ్బందుల పాలయ్యుండొచ్చేమో కదా మీరు. సో మరి ఇది మామూలు విషయమా అండి?
ఎవరికైనా సహజంగా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని కోట్ల రూపాయలు ఒక్కసారిగా దెబ్బతిన్నప్పుడు నాకున్నటువంటి మంచి మిత్రులు అయితేనేమి, సహచరులు అయితేనేమి, నేను బాగుండాలనే ప్రేమ ఆప్యాయత ఉన్నటువంటి మనుషులు చాలామందిని సంపాదించుకున్నాను భగవంతుడి దయ వలన.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. పట్టుదల, కోరిక. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రోత్సాహంతో మళ్ళీ కొత్తగా కొత్త జీవితాన్ని గడుపుతూ ముందుకు వెళ్తున్నానండి.
హ్మ్.
మళ్ళీ సినిమా రంగంలోకి రావడానికి ప్రయత్నించాను.
అంటే ఇదొక చక్రం. ఆ! కాలచక్రంతో పాటు జీవిత చక్రం. ఆ! అది చూసారు, ఇది చూసారు.
అది మనం చిన్న చిన్నప్పుడు ఇంట్లో సుఖదుఖాలు బండి చక్రంలో తిరుగుతున్నాను అట్లానే.
<laughs> అవును. నాగేశ్వరరావు గారిది ఉండేది. ఆ!
మీకు సినిమా ఫీల్డ్లో న్యాచురల్గా మీరు ప్రొడ్యూసర్ కనుక చాలామంది పెద్ద పెద్ద ఓల్డ్ స్టార్స్ ఎన్టీఆర్ గారితో లేకపోతే ఏఎన్ఆర్ గారితో కూడా మీకు చాలా సంబంధాలు ఉండి ఉంటాయేమో కదా.
రామారావు గారితో లేవండి. అంటే అప్పటికి మనం సినిమా ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు రామారావు గారు లేరు,
ఓ ఆయన పొలిటికల్గా ఉన్నారా అసలు అప్పటికే లేరా అసలు ఆయన?
లేరు ఆయన.
ఓ
అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసాం చాలా సందర్భంలో, చిన్న ఫంక్షన్లో కలవటం జరిగింది.
ఓ
దాసరి గారు చాలా దగ్గరగా ఉండేవాడు అండి. దాసరి గారితో, రామానాయుడు గారితో చాలా దగ్గరగా ఉండేవాడు. వాళ్ళు చాలా ఇష్టపడేవాళ్ళు అండి నేనంటే.
అవును. నాగేశ్వరరావు గారు అంటే మా చిన్నప్పుడు కూడా నేను చెప్పాను కదా, మాకు మూగ మనసులు సినిమా మా ఇంట్లో తీశారు.
అవును
ఆల్మోస్ట్ వన్ మంత్ జమున గారు నాగేశ్వరరావు గారు ఇద్దరు మా ఇంట్లోనే ఉన్నారు.
అవును
మేము ఉన్న ఏరియా నుంచి వచ్చినటువంటి వాళ్ళు మ్యాక్సిమం సినిమా ఫీల్డ్లో ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళు కూడా, మీరు చిరంజీవి గారి ఫ్యామిలీని తీసుకున్నా, కృష్ణరాజు గారిని తీసుకున్నా, నరసింహరాజు అనే ఒక అతను ఉండేవాడు.
అవును. మొగల్తో ఆహా.
నరసింహ ఆయన కూడా ఒక యాక్టరే, చాలా సినిమాలు వేశాడు ఈ నరసింహరాజు.
ఎవరండి? నరసింహరాజు అని తెలియదండి, జానపద కింగ్ ఆయన.
అదే
కత్తి ఫైటింగ్ అని రాజకుమారుడు అనేవాళ్ళు.
అంతా మా ఏరియానే. అలాగా మాకు కూడా అప్పుడు సినిమా ఫీల్డ్లో సినిమా ఫీల్డ్ వచ్చింది కనుక నాకు సినిమాతో పెద్ద సంబంధం లే. మాకు నాకు ఫైవ్ ఇయర్స్ అప్పుడు పుండరీకాక్షయ్య గారు మా గ్రాండ్ ఫాదర్ దగ్గరికి వచ్చి, అరే వీడు బాగున్నాడురా, ఐదేళ్ళు భక్త ప్రహ్లాద సినిమా తీద్దాము, ఈయన పెడదాం ప్రహ్లాదుడిగా అన్నారు. మా తాత ఒప్పుకోలే. అప్పుడంటే సినిమాలంటే అంత ఇది ఉండేది కాదు.
ఆయన పేరు వినేవాడు అండి. బడి పంతులు రామారావు గారితో కూడా ఆయన తీయటం జరిగింది.
అవును, అప్పుడు తర్వాత రోజారమణి గారిని పెట్టి తీశారు.
అవును
సో ఆ విధంగా రోజారమణి గారు అటు రావటం, ఇలా చాలా అనుభవాలు ఉన్నాయి.
అవును అవును.
కానీ నాకు డైరెక్ట్గా ఎవరితోటి పెద్దగా ప్రత్యక్షంగా లేదు. కృష్ణరాజు గారు మా చిన్నాన్న క్లాస్మేట్స్, ఎప్పుడు మా ఇంట్లో ఉండేవాడు ఆయన.
కృష్ణరాజు గారు మన మా సినిమా ఇప్పుడు శ్రీమన్నారాయణ ఓపెనింగ్ ఆయన ఆడియోలకి అన్నిటికీ ఆయన వచ్చేవాడు. ఆయన కూడా చాలా బాగా ఇష్టపడేవాళ్ళు, ఆయన ఇంటికి వెళ్ళేవాళ్ళు. అది మీకు
కానీ మీకు చాలా మంచి పేరండి యాక్చువల్గా రమేష్ పుప్పాల అనగానే సినిమా ఇండస్ట్రీలో అందరితోటి స్నేహంగా ఉండేటువంటి మనిషి, తలలో నాలుకలాగా ఉండేటువంటిది అని కూడా మేము విన్నాం చాలాసార్లు.
చాలా మంచి
మరి ఇలాంటి వాళ్ళని కూడా అలాగా చేసేవాళ్ళు ఉంటారనేది మాకు మాకే నమ్మబుద్ధి కావట్లే. ఆర్ఆర్ ఇండస్ట్రీలో అంత సన్నిహిత్యం ఉండి ఈరోజు మిమ్మల్ని ఆర్థికంగా ఇంత ఇబ్బందుల్లోకి తోసే స్థితికి ఎందుకు వచ్చారు అనేటువంటిది దానికి
దా దాన్ని గతం గత అనుకుంటున్నానండి, అంతే.
అంతేనా?
ఏదైనా కానీ కృషి పట్టుదల ఉండాలి. మనం పోయిన చోటే అదే బాధలో ఉంటే మనం ముందు పోలేము.
Very good.
అది పోయిన చోటే ఎత్తుక్కోవాలనేది ఇంకో సామెత కూడా ఉంది కదమ్మా.
అవును.
మనకి ఎక్కడైతే దెబ్బతిన్నామో మళ్ళీ అక్కడే ఎత్తుకుంటున్నాము. మళ్ళీ దీంట్లో ఇప్పుడు త్వరలో ఒక రెండు మూడు ఓటీటీలు మళ్ళీ స్థాపన చేయటం, మళ్ళీ ఇండస్ట్రీలో పూర్వం ఏ వైభవాన్ని అయితే మేము చూసామో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తాననే నమ్మకం అయితే నాకు ఉందండి.
వావ్, that's great అండి, that's great.
Thank you, thank you.
అదేనండి పట్టుదల. మనిషి సక్సెస్కి కారణం నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే ఎత్తుక్కో అంటున్నారు ఒకటి. జరిగిపోయిన దాని గురించి మనం దేనికి గురించి కూడా ఏం చేయలేం, అయిపోయింది.
ఏం చేయలేం మనం.
That is past, past is past. But ప్రయత్నం చేద్దాం ఎంతవరకు చేస్తాం అనేటువంటిది.
అంతే
బాగుంది సార్, చాలా సంతోషం, చాలా చక్కటి విషయాలు చెప్పారు. మీ జీవితమే ఒక పెద్ద ఉదాహరణగా ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే you have seen lot of ups అండ్ అగైన్ వాళ్ళ చేతే మీరు మోసగించబడ్డారు.
అంతే.
అండ్ ఆర్థికంగా కూడా మిమ్మల్ని చాలా ఒడిదుడుకులకు లోన్ చేసి ఉండొచ్చు. Because thirty crores is not a small money, that is also a white money.
అవునండి, అవునండి, white money, white money, white money.
White money స్ట్రైట్గా మీకు పోయిందంటే తప్పకుండా భగవంతుడు మీకు మీ అందు ఉంటాడు, మీ అండ ఉంటుంది. మీరు మళ్ళా దానికి మూడు రెట్లు డబ్బులు మీరు సంపాదిస్తారు.
Thank you sir.
అలాగే వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఇలాంటి వ్యక్తిని తప్పు చేయటం ఏంటి అని చెప్పి వాళ్ళే వచ్చి డబ్బులు ఇస్తారని కూడా మనం ప్రార్థిద్దామండి. ఏమంటే పదిహేను సంవత్సరాల నుంచి మీరు ఈ పరిశ్రమలో ఉన్నారు. మీరు చేరినప్పుడు పరిశ్రమ ఎట్లా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిశ్రమ ఎట్లా ఉంది? అంటే టెక్నికల్గా ఏమైనా అభివృద్ధిని సాధించిందా? హీరోలు ఆ రోజుల్లో రెమ్యునరేషన్ చూస్తే చాలా తక్కువ ఉండేది. ఒక పదిహేను ఏళ్ళు కింద కనుక మీరు వెళ్తే ఈరోజు చేస్తున్నట్టుగా ఇది చాలా భయంకరంగా కనబడుతోంది. ఒకళ్ళు ఎవరు చూసినా కోట్లల్లో చెప్తున్నారు తప్ప లక్షలు అనేటువంటిది ఆ మాట ఎప్పుడో పోయింది. మరి ఇంత బడ్జెట్ పెడితే ఆ సినిమా success అవుతుందా? ఈ మూడు పాయింట్ల గురించి మీ యొక్క ఒపీనియన్.
సినిమా పదిహేనేళ్ల క్రితం సినిమా, మీరు చూసిన ముప్పై ఏళ్ల క్రితం సినిమాలు ఒక ప్రాతిపదిక మీద ఉండేయండి.
అప్పటికి ఇప్పటికి
ఒక మొత్తం కూడా హీరో, మొత్తం డైరెక్టర్స్ వీళ్ళందరూ ఒక ప్లానింగ్ చేసుకొని దీంట్లో ఎక్కడ ఏం చేయాలా అనే దీంతో రెమ్యునరేషన్ ఎంత అయితే కరెక్ట్ ఉంటుంది, లేకపోతే దేనికి ఎంత బిజినెస్ ఉంటుంది అనే దాంతో, ఒక ఇప్పుడు వ్యవసాయం ఎలా అయితే చేసి పంటను మనం పండి పండిస్తామో అలాగనే ఒక సినిమాని బయటికి తీసుకురావడానికి సమిష్టి కృషి ఉండేది, విజన్ ఉండేది.
ఒక విజన్ ఉండేది,
అలా మూ మూమెంట్ ముందుకు వచ్చే కొద్దీ సినిమా టెక్నాలజీ పెరిగిందండి. ఇప్పుడు ఇప్పుడు ఏది ప్రతి సినిమా కూడా ఎక్కువ సీజీ వర్క్ వీటి మీద ఈ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందిన తర్వాత మూవీ కాస్ట్ కూడా పెరుగుతూ వచ్చింది. రెమ్యునరేషన్లు మరీ విపరీతంగా పెంచే స్థాయికి, ముఖ్యంగా హీరోలు వాళ్ళ రెమ్యునరేషన్లు ఎక్కడికో తీసుకెళ్ళారండి. దాంతో ఏమవుతుందంటే సినిమా దెబ్బతింటే ప్రొడ్యూసర్ దెబ్బతింటున్నాడు. అందుకే హీరోలకు నేను ఏమ ఏం చెప్పదలుచుకున్నానంటే వాళ్ళు సినిమాలో భాగస్వాములు కావాలి. భాగస్వాములు అయినప్పుడే ఈ నొప్పి ఏంటో తెలుస్తుంది.
మరి ఇదే కరోనాకి ఇప్పటికీ ఎట్లా తేడా ఉందంటారు?
అంటే కరోనా కంటే సపోజ్ దాన్ని ఆ వాక్యంతో పాటు ఇంకొక వాక్యం కూడా నేను చెప్పాలి, బిఫోర్ బాహుబలి, ఆఫ్టర్ బాహుబలి.
<laughs> ఇది బాగుంది.
బిఫోర్ బాహుబలి రాజమౌళి గారు మన మొత్తం టోటల్గా తెలుగు మూవీ ఇండస్ట్రీని ప్రపంచవ్యాప్తంగా పైకి తీసుకుని వెళ్ళాడు.
అవునండి.
ఈ తెలుగు ఇండస్ట్రీ యొక్క ఖ్యాతి మొత్తం టోటల్గా ఇండియా వైడ్గా పెరిగిపోయింది. దానివల్ల ఈ తెలుగు ఇండస్ట్రీ మంచి సబ్జెక్ట్ ఉన్న సినిమాలు తీస్తారు, మంచి మూవీలు తీస్తారు. ఇంతకుముందు తమిళ తమిళనాడుకి ఎట్టయితే వచ్చిందో అది ఈరోజు తెలుగు ఇండస్ట్రీస్కి వచ్చిందండి.
ఒక గుర్తింపు వచ్చింది. ఫిలిం ఇండస్ట్రీలో చాలామంది పొలిటికల్గా వస్తూ ఉంటారు. ఇది ఈనాడు కాదు, ఏనాడో ఎంజీఆర్ గారి దగ్గర నుంచి, ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి స్వతహాగా వస్తుంది. మరి ఇంత సంబంధం ఉంది కదా, మీరు ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ల పాటు ఒక ప్రొడ్యూసర్గా పెద్ద పెద్ద తీశారు. పొలిటికల్ సైడ్ కూడా మీరు ఏమైనా వెళ్ళాలనేటువంటి నా ఊహలో ఏమైనా ఉన్నారా?
నాకు తెలిసి మీకు తెలిసి కూడా ప్రొడ్యూసర్గా ఉండేవారు పాలిటిక్స్లో వచ్చి సైన్ అయిన లేరండి.
ప్రొడ్యూ <laughs>
ఇప్పుడు మీరు చెప్పే ఎంజి రామచంద్రన్ గారు, కరుణానిధి కానీ, అక్కడి నుంచి ఎన్టీఆర్ గారు కానీ,
అందరూ ఆల్మోస్ట్ వాళ్ళందరూ ప్రొడ్యూసర్స్ కూడా, ప్రొడ్యూసర్స్, యాక్టర్స్.
వాళ్ళు పార్టీ పెట్టిన తర్వాత దాంట్లో కొంతమంది జాయిన్ అయిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఒక ప్రొడ్యూసర్ పార్టీ పెట్టిన సందర్భం నాకు తెలిసి అయితే లేదండి,
అవును. సో ఓన్లీ పరిచయాలే తప్ప మీకు ఎప్పుడు ఆ సైడ్ వెళ్ళాలి చేయాలని మీకు ఎప్పుడు అనిపించలే? పొలిటికల్గా మనకి చేరాలి అనిపించలేదు.
అనిపించలేదు. ప్లస్ అవకాశాలు రాలేదు.
అది వచ్చినప్పుడు ఆలోచిద్దాంలే, అంతే కదా.
వచ్చినప్పుడు ఏమైనా ఆలోచన వస్తుంది కానీ అవకాశాలు రాలేదు కాబట్టి ఆలోచన రాలేదండి. అంతే
ప్రస్తుతం అయితే సినిమా ఫీల్డ్లో ఉన్నారు, బిజీగా ఉన్నారు, ఓటీటీల్లో ఉన్నారు.
అంతే.
ఓటీటీల్లో ఇప్పుడు ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నవి ఏమైనా ఉన్నాయండి? అంటే తీస్తున్నవి ఏమైనా ఉన్నాయా?
ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయండి ఆల్రెడీ.
అబ్బో! సో తప్పకుండా మీ ఓటీటీలు అన్నీ success అవ్వాలని, మళ్ళా మరిన్ని మంచి విజయాలు మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు నమస్కారం అండి.
thank you sir, thanks అండి.
నమస్కారం, నమస్కారం.
Victory Wings ప్రేక్షకులకు, మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
Thank you, thank you very much. Oh wonderful అండి. పెద్ద ప్రొడ్యూసర్ గారితో మా ప్రేక్షకులందరి కోసం ఉగాది శుభాకాంక్షలు కూడా వచ్చినాయి. మరిన్ని చక్కటి వీడియోలతో మరొక వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు.
Thank you అండి, thank you very much అండి.
me Phanindra. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.